ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం ఆరో దాని గురించి తెలుసుకోబోతున్నాం. కాకపోవడం తేజస్సు. తనకే విధ విధమైన ప్రయోజనము లేకపోయినా కూడా భగవంతుడు సకల ప్రాణులను అనుగ్రహించాలనే కోరికతో ఈ రెండు ధర్మాలను కూడా శోకమోహములనే మహాసముద్రంలో మునిగిపోయిన అర్జునుడికి ఉపదేశించాడు. అధిక గుణవంతుడు గ్రహించి అనుష్ఠించినట్లయితే ధర్మం అభివృద్ధి ప్రచుర ప్రచారము చెందుతుంది అనే అభిప్రాయంతో సద్గుణశాలి అయిన అర్జునుకు ఉపదేశించాడు. భగవంతుడు ఉద్దేశించినది ఉద్దేశించినట్లుగా స్వర్గన సర్వజ్ఞుడు పూజ్యుడు అయిన వేదవ్యాసుడు ఆ ధర్మద్వయాన్ని గీతలు అనే పేరుగల ఏడు వందల శ్లోకాలతో కూర్చాడు. శ్లోకాలకు గీతలని నామకరణమని బాగా భగవత్పాదుల అభిప్రాయం. తడిదమితి తదిదమితి సమస్తమైన వేదార్థం సారము యొక్క సంగ్రహమైన దీనియందు సమస్తమైన వేదార్థము యొక్క సారం సంగ్రహించబడింది. అట్టి ఈ గీతా శాస్త్రం యొక్క అర్థం తెలుసుకొనడం చాలా కష్టమైన పని. దీని అర్థాన్ని విశదీకరిస్తూ ఎంతో మంది పదాలను, పదార్థాలను, వాక్యార్థాలను, న్యాయాలను అనగా ఆక్షేప సమాధానములను వివరించి ఉన్నారు. అయినా కూడా కొందరు లౌకికులుగా గీతలో చెప్పిన అనేక విషయాలు పరస్పరం విరుద్ధంగా ఉన్నాయని అంటున్న అంటడం చూసి నేను ఎక్కడికి కక్కడికి వివేచనం చేసి గీతా ప్రతిపాదనమైన విషయాలను స్పష్టంగా నిర్ధారించడానికై సంక్షిప్తంగా వివరణం చేస్తాను. భాష్యం. తస్యాస్య గీతాశాస్త్రస్య సంక్షేపతః ప్రయోజనం పరం నిహి శ్రేయసం సహేతుకస్య సంసారస్య అత్యంతో పర పరమలక్షణం తచ్చ సర్వ కర్మ సన్యాస పూర్వకాత్ ఆత్మజ్ఞానిష్టారుతూపాత్ ధర్మాత్ భవతి. తథా ఇమమేవ గీతార్థధర్మం ఉద్దిశ్య భగవతైం ఉక్తం స హి ధర్మః సుపర్యుక్తో బ్రాహ్మణ పదే విధినే మా భా అస్వ ఆరు పాయింట్ పన్నెండు పాయింట్ ఇత్యనుగీతాసు తత్రైవ చ ఉక్తం వైవ ధర్మీ న చాధర్మీ న చైవ హి సుఖాసుఖీ మా భా అస్వ పదమూడు పంతొమ్మిది పాయింట్ ఏడు. యః స్వాదేకాసనే లీనః తూష్ణీం కించదచింతయన్ మా భ అస్వ పంతొమ్మిది పాయింట్ ఒకటి ఇతి జ్ఞానం సన్యాసలక్షణం ఇతి చ ఇహ పి చ అంతే ఉక్తం అర్జునాయ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.